kalki అసలెవరియనా? కలియుగానికి కల్కికి సంబంధమేంటి? హిందూ పురాణాల ప్రకారం విష్ణువు పదో అవతారమే kalki. ఈ అవతారం ఎందుకు వచ్చింది, ఆ విశేషాలేమిటి అనేవి ఎప్పుడు మనం తెలుసుకుందాం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు భగవంతుడు ఎన్నో అవతారాలెత్తాడు. అలా విష్ణువు ఎత్తిన పదో అవతారమే kalki. కలియుగాంతంలో శ్రీ మహావిష్ణువు కల్కిగా అవతరించాడు. హిమాలయాల్లో ఇప్పటికీ మాయానగరంగా ఉన్న శంభల అనే గ్రామంలో విష్ణు యశస్సు అనే బ్రాహ్మణుడి ఇంట్లో జన్మిస్తాడు. వీర ఖడ్గం ధరించి తెల్లటి గుర్రంపై స్వారీ చేస్తూ ధర్మకంటకులను తుదముట్టడిస్తాడు. విష్ణు పురాణం, అగ్ని పురాణం, పద్మపురాణం, భాగవతం తదితర పురాణ గ్రంథాల్లో కల్కి అవతార ప్రస్తావన ఉంది. దుష్టులు సత్పురుషులను పీడించే సమయంలో కల్కి భగవానుడు అవతరించి వారందరినీ సంహరిస్తాడు. ఈ అవతార పరిసమాప్తం తర్వాత తిరిగి సత్యయుగం ప్రారంభమవుతోంది. కృతయుగానికి చెందిన పరశురాముడు కల్కికి యుద్ధ విద్యలు బోధించినట్టు కల్కి పురాణం చెబుతోంది. త్రేతాయుగంలో రాముడికి విష్ణు చాపం అందించి ఆయన శక్తిని ప్రపంచానికి తెలియజేసిన పరశురాముడు ద్వాపర యుగంలో కర్ణుడికి యుద్ధ విద్యలు నేర్పిన సంగతి తెలిసిందే. చిరంజీవుల్లో ఒకరైన పరశురాముడే కల్కికి గురువు. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుందని అంచనా. ప్రతి యుగానికి నాలుగు పాదాలుంటాయి. ప్రస్తుతం మనం కలియుగం మొదటి పాదంలో ఉన్నాం. రాను రాను ధర్మం నశించిపోతుంది. యజ్ఞ యాగాదులు లాంటి క్రతువులు ఉండవు. గోవధ పెరిగిపోయి మాంసం తినటం నిత్యకృత్యం అవుతోంది. వివాహ వ్యవస్థ కూలిపోతుంది. మనిషి ఆయుర్దాయం పద్దెనిమిది సంవత్సరాలకు పడిపోతోంది. కలియుగం చివరి పాదంలో పూర్తిగా ధర్మం గాడి తప్పుతుంది. వావి వరుసలు మర్చిపోతారు. వైదిక కర్తలను జనం విస్మరిస్తారు. సాధులను ముష్కరమూక హింసిస్తాయి. అలాంటి పరిస్థితుల్లో కల్కి అవతరిస్తాడు. శివుడు ప్రసాదించిన ఖడ్గం తెల్లని గుర్రంపై దుష్టులపై దండెత్తుతాడు. కల్కి అవతారం తర్వాత వచ్చే కృతయుగంతో మళ్లీ కాలచక్రం మొదలవుతోంది. మరోసారి ధర్మం నాలుగు పాదాలపై నడుస్తోంది. నాలుగు యుగాలు ఒకదాని వెంట మరొకటి వస్తాయి. యాద యాదా హి ధర్మస్య అంటూ ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు ధర్మం గాడి తప్పినప్పుడు తాను అవతరిస్తానంటాడు. అలా పదో అవతారంగా వెలిసిన వాడే kalki.